గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి ఐదు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మా. మూడో రాశిలో కుజరాహులు, ఐదులో గురువు, నాలుగులో శుక్రబుధులు. బ్రహ్మాండమైన శుభకాలం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు పరిపూర్ణమైన విజయాన్ని ఇస్తాయి. సంకోచించకుండా మీ కృషిని కొనసాగించండి. ధైర్యంగా చేసే పనుల్లో మంచి లాభం ఉంటుంది. ఏ పని ప్రారంభించినా అందులో విజయం ఉంటుంది. అవసరాలను దృష్టిలో పెట్టుకుని మంచి భవిష్యత్తుకై తగిన నిర్ణయాలు తీసుకోండి. ఉత్సాహంగా పనిచేయడం ద్వారా ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆశించిన ఫలితాలు వస్తాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. ముఖ్య కార్యాల్లో కుటుంబ సభ్యుల్ని కూడా కలుపుకొని పనిచేయాలి. వ్యాపారంలో కలిసి వస్తుంది. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. తగినన్ని ప్రశంసలు ఉంటాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. పది మందికి సహాయం చేసే విధంగా ధనం లభిస్తుంది. మంచి ఆలోచనలు కలుగుతాయి. వాటిని అమలు చేయడం ద్వారా ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. ఏలినాటి శని దోషం వల్ల కొన్ని పనులు చేతిదాకా వచ్చి ఆగుతాయి. ఆత్మవిశ్వాసంతో సమిష్టిగా కృషి చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. త్వరగా విజయం లభిస్తుంది.
అలాగే మకర రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
గురుగారు, మకర రాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శించుకోవచ్చు?
అధిక శుభయోగాలున్నాయి. లక్ష్మీ దర్శనం శుభప్రదం.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
దానాలతో పని లేదు.